ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీకు తెలియకుండానే ఒక దుష్టశక్తి నీ వెనకాలే తిరుగుతుంది బిడ్డ. అదేంటో ఇప్పటికైనా తెలుసుకో, లేదంటే నష్టపోతావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. అది కూడా అతి తొందరలోనే రాబోతున్నాయమ్మా. దయచేసి చెడు వ్యసనాల వైపు, చెడు దారి వైపు వెళ్ళొద్దు బిడ్డ. నువ్వు అనుకున్నవన్నీ కూడా జరగట్లేదని బాధపడుతున్నావు కదా. ఏది జరిగినా సరే అది నీ మంచి కోసమని నువ్వు ఎందుకు అనుకోవడం లేదు తల్లి? ఏ మాత్రం కూడా దిగులు పెట్టుకోకు. నువ్వు ఏం చేయాలనేది నీ మనసును తలిచినా అది నాకు వెంటనే తెలిసిపోతుంది. ఈ మధ్యకాలంలో నీ ఆలోచనలన్నీ కూడా చెడు వైపు మళ్ళుతున్నాయి బిడ్డ. నీకు బాధలు ఉన్నాయని కదా అని చెడు ఆలోచనల వైపు వెళ్తే జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో. నీపైన కోటి ఆశలు పెట్టుకున్న నీ కుటుంబం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ప్రతి ఒక్క సమస్యకి కూడా ఒక పరిష్కారం ఉంటుంది కదా. కానీ లేనిపోని అక్కర్లేని ఆలోచనతో మనసంతా భారంగా మార్చుకుని నీ దృష్టిని చెడు వైపుకు మళ్ళిస్తే ఎలా చెప్పు? నీ మనసు బాగోలేనప్పుడు ఏ పని చేయకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి చెడు మార్గంలో మాత్రం వెళ్ళొద్దు బిడ్డ. నీకు వచ్చిన ఆలోచనలన్నింటినీ కూడా పూర్తిగా విరమించుకో. కాస్త కఠినమైన కాలం దాటుకుంటే ఇక ముందంతా కూడా ఆనందకరమైన జీవితమేనమ్మా నీకు తారసపడుతుంది. ఈ ఆనందకరమైన జీవితం కోసం కాస్త ఓర్పు వహించు, సహనంతో ఉండు. నీ మనసుని ఆధీనంలో ఉంచుకొని వివేకంతో ఆలోచించు. నువ్వు ఏ చిన్న పొరపాటు చేసినా సరే అది నీ కుటుంబానికి తీరని నష్టాన్ని కలిగిస్తుందని గుర్తుంచుకో బిడ్డ. ఇంతవరకు నువ్వు పెట్టుకున్న పేరు ప్రతిష్టలన్నీ కూడా గంగపాలవుతాయి. సహనానికి మించిన ఆయుధం లేదు, ఓర్పుకు మించిన ఔదార్యం లేదు. కలిసి వచ్చేంత వరకు కాస్త ఓపిక పట్టు తల్లి. నీ జీవితంలో ఏది జరిగిందో నీ భవిష్యత్తుకంతా కూడా మంచి జరుగుతుందని గుర్తుంచుకో. ఈ రోజు నీ మనసు గాయపడి ఉండవచ్చు, కానీ కాలం గడిచే కొద్దీ ఆ గాయం అనేది కొద్ది కొద్దిగా మానిపోతుందమ్మా. నీ మనసుకు తగిలిన గాయానికి మందు నీ వద్దే ఉందని గుర్తుంచుకో.
ప్రతి మనిషికి కూడా వారి వారి కర్మఫలాలు బట్టి ఏదో ఒక నాశనం అంటే ఏదో ఒక బాధ, ఏదో ఒక కష్టం కలుగుతూనే ఉంటుంది. అంత మాత్రం చేత నిరాశ చెందవద్దు బిడ్డ. బాధతోనో కష్టంతోనో ఎదురూడి పోరాడు గాని దీనంగా అలా కూర్చుంటే ఎలా చెప్పు? ఇప్పుడు నీ మనసు గాయపడింది కదా బిడ్డ, నీ మనసును దృఢపరుచుకో. అప్పుడే నీ జీవితం ఆనందమయంగా మారుతుందమ్మా. నిన్ను వెతుక్కుంటూ ఎన్నో అవకాశాలు నీ వద్దకు వస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. వాటిలోనే మంచి చెడును విశ్లేషించుకుని ముందుకు వెయ్యాలి తల్లి. నీ ప్రతి అడుగులో కూడా నేను నీ బాటసారినై నీ వెంటే ఉంటాను. నీ జీవితం ఎంతో అందమైనది. నీ మనసుకు తీసుకునే ఆలోచనలు బట్టే నీ జీవితం అడుగులు వేస్తుందని గుర్తుంచుకోమ్మా. మంచి మంచి ఆలోచనలు జీవితాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తీసుకువస్తాయి. కుటుంబం, బంధువులు, స్నేహితులతో నిన్ను గొప్పదానిలా నిలబడతాయి. అదే నీ మనసు చెడు ఆలోచనలు అంటే నీ మనసు చెడు ఆలోచనలపై పరిగెడితే నీ జీవితం అధోగతి పాలవుతుంది. సమాజం దృష్టిలో వ్యక్తిత్వం లేని వారిగా ముద్రించబడతావు. కుటుంబం, బంధువులు, స్నేహితుల దృష్టిలో చులకనైపోతావు బిడ్డ. నీకంటూ నీవే ఒక విలువ లేకుండా చేసుకుంటావా చెప్పు? ఈ రోజు కోసం అనుక్షణం బాధపడుతూ కూర్చుంటే, లేని వ్యసనాల బానిస అయిపోతే నీ వద్దకు వచ్చి రాబోయే రోజులను, మంచి రోజులను ఎలా అందిపుచ్చుకోగలవు చెప్పు? ఒక సమస్య గురించి నిరంతరం బాధపడుతూ కూర్చోకు. లేచి నీ సమస్యలతో పోరాడు. నువ్వు జయించాల్సింది నీ మనసు తెచ్చే సమస్యలతో గాని నీ జీవితాన్ని ఇబ్బందులు పాలు చేసే వ్యసనాలతో కాదు. నేను చెప్పే ప్రతి మాట కూడా నీకు అర్థమైందని అనుకుంటున్నాను. నా మాటలు నీకు బాధ కలిగించవచ్చు, కానీ నేను నీకు ఎంత అంటే నీ గురించి ఎంత వేదన పడుతున్నానో నీకే తెలుసు బిడ్డ. అవతల వారు నిన్ను లెక్క చేయలేదని, బాధ పెట్టారని, నిన్ను వెలివేశారని నిరంతరం కూడా దుఃఖించొద్దు. నీవు వారిని బాధ పెట్టలేదని ఆనందించు. నిజమైన ప్రేమ ఇతరులు కలిగి ఉన్నప్పుడు ఆ ప్రేమ జీవితం నిరంతరం కూడా సాగిపోతుంది. ఏ ఒక్కరిలో ప్రేమ తగ్గినా, ఏ ఒక్కరిలో స్వార్థం చిగురించినా ఆ ప్రేమ అక్కడే ఆగిపోతుందమ్మా. నేను చెప్పే ప్రతి ఒక్క సత్యవాక్యాన్ని గ్రహించు. ఎవరి కోసమో నువ్వు జన్మించలేదు, మరెవరి కోసమో నీ జీవిత ప్రయాణం సాగించలేదు. కష్టాలనేవి, బాధలు, కన్నీరు నీవైనప్పుడు ఇంకొకరి జ్ఞాపకాలు నీ మనసులో ఎందుకు చెప్పు? బాధించే విషయాలు వెంటనే నువ్వు బయట నుంచి రావాలి తల్లి. సంతోషపెట్టే విషయాలు అనుక్షణం కూడా గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో ఒకరితోనే, ఒకరి ఆలోచనలతోనే, ఒకరు జ్ఞాపకాలతోనే ఆగిపోరాదమ్మా. బాటసారిలా నిరంతరం నీ జీవిత ప్రయాణం సాగిస్తూనే ఉండాలి. నీకు ఎన్నో మాటలు హెచ్చరిస్తూనే ఉన్నాను. అయినా నా మాటలు వింటుంటే అంటే మళ్ళీ నా మాట లెక్క చేయడం లేదు కదా తల్లి. నా మాటలు పెడిచెవిన పెట్టేందుకే నీకు ఇన్ని సమస్యలు కోరి తెచ్చుకుంటున్నావు. నీ గురువుల నీ వెంట ఉండి ఎన్నో మార్గాల్ని చూపిస్తూ ఉన్నాను కదా.
నేను చూపించే మార్గాల్ని నువ్వు అందిపుచ్చుకోలేకపోతున్నాను. లేనిపోని సమస్యలు వెంటపడుతున్నావు. ఇప్పటికైనా సరే నీ ఆలోచనలు చక్కగా సరిద్దుకో బిడ్డ. నీ జీవితం ఏ ఒక్కరి కోసం ఆగిపోదు కదా. ఈ ఒక్క సత్యాన్ని గ్రహించు. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ జీవిత ప్రయాణాన్ని అందంగా మలుచుకునే బాధ్యత నీదేనమ్మా. అన్ని విధాలుగా తోడుగా అంటే ఉండేటటువంటి బాధ్యత కూడా నాది. నీ జీవితం అందాల హరివిలులా మారాలి అంటే ముందు నీ మనసును ఆధీనంలో ఉంచుకో. ఇంద్రధనస్సు లాంటి మంచి భవిష్యత్తు అప్పుడే నీకు కనిపిస్తుంది బిడ్డ. రాబోయే కాలమంతా కూడా నీకు మంచి రోజులే. కాస్త నీ మనసుని అదుపులో పెట్టుకొని నీ అడుగులు ముందుకు వేసి తోడుగా నీడుగా నీ వెంట ఎప్పుడు కూడా ఉంటాను. నీకు ఒక మార్గదర్శకుల్లా మార్గాన్ని చూపిస్తాను. నీ మనసులో ఎలాంటి బాధ ఉన్నా సరే నాతో పంచుకో బిడ్డా. ఏదో ఒక రూపంలో నీ బాధను తగ్గించాలని నీ మనసును నీ ఆధీనంలో ఉంచుకుంటే నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నా మాటలు ఇప్పటికైనా సరే పెడచెవిన పెట్టకుండా నీకు అంటే నీకే తెలియని ఒక దుష్టశక్తి అంటే అది నీ బద్ధకం, నీ సోమరితనం, నీ నిర్లక్ష్యం బిడ్డ. ఈ దుష్టశక్తిని, నీలో ఉన్నటువంటి ఆ దుష్టశక్తిని తొలగించావంటే ఇక నీకంతా కూడా మంచి రోజులే వస్తాయి. ఏదో ఇప్పుడు నీ పరిస్థితి బాలేదని చెడు మార్గం వైపు అస్సలు వెళ్ళవద్దు. ఎందుకంటే చెడు మార్గం ఈ రోజు నీకు మంచి చేసినా ఎప్పటికైనా సరే చెడే జరుగుతుంది బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా చెడు మార్గంలోకి వెళ్ళవద్దు. బద్ధకం, సోమరితనం అంటే నీలో ఉండేటటువంటి నిర్లక్ష్యం అన్నీ కూడా తొలగించే బిడ్డ. అప్పుడే నీకు ఇంకా ఇంకా మంచి రోజులు మొదలవుతాయి. నువ్వు ఏ పని చేయాలనుకుంటే దానిపైన లక్ష్యంపైన దృష్టి పెట్టి మరింతగా కష్టపడ్డావంటే విజయం నిన్ను తప్పకుండా వరిస్తుందమ్మా. నీకున్నటువంటి నీ జీవితంలో ఉన్నటువంటి చీకట్లన్నీ కూడా తొలగించే బాధ్యత నాది కదా. ఇకనైనా సరే ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈ రోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.